Hello guys, welcome back to our channel. ఈరోజు మనము బార్లీ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో దానికోసం ముందుగా ఇక్కడ నేను బార్లీ రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ని మొత్తం వంపేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఇందులోకి స్ప్రెడ్ చేసుకొని ఒక 4 అవర్స్ వరకు ఫ్యాన్ కింద కానీ లేదా ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ వరకు ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి మనకు కావాల్సినంత వరకు బార్లీ రైస్ని తీసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బార్లీ రైస్ని మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. ఇలా ఈ విధంగా బార్లీ రైస్ని చల్లారబెట్టుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్తో మనం బార్లీ వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ని బాయిల్ చేసుకున్నాను. అదేవిధంగా మరో చిన్న గ్లాస్లో 1 స్పూన్ వరకు బార్లీ పౌడర్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని బాయిల్ అవుతున్న వాటర్లో యాడ్ చేశాను. ఇలా మనం ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి, మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని. barley water మనకు రెడీ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బార్లీ వాటర్ని మనం సమ్మర్లో తీసుకుంటే బాడీని కూల్ చేస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఈ బార్లీ వాటర్ని తీసుకోవడం వల్ల ఉమ్మనీరుని ఇంప్రూవ్ చేస్తుంది. సో మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం please subscribe to Veera's Little Spoons channel.